ఏమనగా ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని నీ ప్రాణమును గూర్చియైనను, ఏమి ధరించుకొందుమో అని నీ దేహమును గూర్చియైనను చింతింపకుడి.
నేను మీతో చెప్పినది ఏమనగా, ఆ ఏమి తిందుము, ఏమి తాగుదుము, ఈ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకుందామని నీ దేహమును గూర్చైనను చింతింపకుడి.
ఆహారము కంటే ప్రాణమును,
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే
వస్త్రము కంటే దేహమును దేహమును
దేహమును
దేహమును
గొప్పవి కావా?
గొప్పవి కావా?
గొప్పవి కావా?
ఆకాశ పక్షులను చూడుడి,
మైక్ దగ్గర
ఆకాశ పక్షులు చూడుడి, అవి ఎత్తవు కోయవు, కొట్టలో కూర్చుకొనవు.
అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకొనగలడు?
మీలో ఎవడు చింతించడం వలన తన ఎత్తు వాడు ఎక్కువ చేసుకున్నాడు.
వస్త్రమును గూర్చి మీరు చింతింపనేలా?
వస్త్రము గూర్చి మీరు చింతింపనేలా?
అడవి పువ్వులు ఎలా ఎదుగుచున్నవో ఆలోచించుడి.
అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నావో ఆలోచించుడి.
అవి కష్టపడవు, వడకవు.
అవి కష్టపడవు, వడకవు.
అయినను తమ సమస్త వైభవముతో కూడిన
అయినను తమ సమస్త వైభవముతో కలిగిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలన
సొలొమోను సహితము వీటిలో ఒక దాని వలనైనను అలంకరింపబడలేదు.
అలంకరింపబడలేదు.
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగూ అలంకరించిన ఎడల
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవగడ్డిని దేవుడు ఎలాగ అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా.
అల్ప విశ్వాసులారా, మీకు మరీ నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
కాబట్టి ఏమి తిందుము, ఏమి తాగుదము, ఏమి ధరించుకుందామని ఆయనే చింతపడ. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభునందున ప్రియులారి మాటలు చదివినటువంటి మీకు ఒకసారి అర్థమైపోవాలి. మనం ఎలాగుంటాం, మన పరిస్థితి ఎలాగుంటుందండి? ఏమి తిందుము,
ఏమి ధరించుకుందుమో?
ఏమి త్రాగుదుమో, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో చింతింపకుడి.
ఏమంటాట, ఏమి తిందుము, ఏమి త్రాగుదము, ఏమి ధరించుకుందామని మనకు చింత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అంతేనే ప్రియులారా, ఆ చింత మనకొద్దు. ఏమన్నాడంటే, ఆకాశ పక్షులు చూడుడి, అవి ఎత్తవు, కోయవు, కొట్టలో కూర్చుకొనవు.
అవి విత్తవు, కోయవు కోయవు కొట్లలో కూర్చుకొనవు,
ఏమ్మా, ఆకాశ పక్షులట అవి పంట పండిస్తాయా? విత్తనాలు వేస్తాయండి?
వేయవు,
వేస్తాయా? విత్తనాలు వేయవు. ఇంకా అవి మాకు సంవత్సరం పొడుగున ఉండాలని ఒక దగ్గర కొట్లు కట్టించి కొట్లు దాచుకుంటే దాచుకుంటాయా? చెప్పండి ఎవరైనా దాచుకో కదా.
దాస్
కానీ వాటికి ఏం చేస్తున్నాడు దేవుడట?
దేవుడు పోషిస్తున్నాడు,
వాటిని నేను
పోషిస్తున్నాడు.
పోషించుచును.
పోషిస్తున్నా, ఆకాశ పక్షులు నేను పోషిస్తున్నాను. హల్లెలూయా.
అవి విత్తవు, కోయవు, కొట్టులో కూర్చుకొనవు, కానీ ఆ ఆకాశ పక్షులకి నేను పోషిస్తున్నాను.
ఆహారం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు చింత ఎలా? నేను ఎలాగ బ్రతుకుతాను, మేము ఎలాగ జీవిస్తాము, ఏం చేస్తాము, ఏం ధరించుకుంటామని నీకు చింత ఎలా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకాశ పక్షుల కంటే
మీరు శ్రేష్ఠులు కారా?
మీరు బహు శ్రేష్ఠులు కారా?
మీరు శ్రేష్ఠులు. హల్లెలూయా.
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 శ్రేష్ఠులమా కాదండి? ఆకాశ పక్షులకి.